ఫ్యామిలీలో భార్యాభర్తల మధ్య తరచుగా క్లాష్ వస్తుంది. భార్యాభర్తల మధ్య తరచుగా క్లాష్ అవుతుంది. ఎందుకు అవుతుంది? గొడవ అవుతుంది. ఒకవేళ భర్త దేవునికి సమీపంగా ఉంటే భర్త ఆలోచించాలి, లేదా భార్యన్న ఆలోచించాలి. ఇద్దరు క్రైస్తవులు అయితే తమ నడతల్ని ఇద్దరు కనిపెట్టాలి, తమ ఇంటి వారి నడతల్ని కనిపెట్టాలి. భార్య కొన్ని విషయాల్లో ఇబ్బంది పడుతుంది. ఆ సంగతుల్లో భర్త సహకరిస్తే బాగుండు అని ఆశపడుతుంది. ఆమె ఏ విషయంలో ఇబ్బంది పడుతుందో ఆమెని భర్త కనిపెట్టడు. కొన్ని విషయాల్లో భర్త ఇబ్బంది పడుతుంటాడు. ఈ విషయంలో నా భార్య ఇలా సహకరిస్తే బాగుండని కోరుకుంటాడు. కానీ దానికి భిన్నంగా ఏం ప్రవర్తిస్తూ ఉంటుంది. ఆయన ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నాడో, ఆయన ప్రవర్తన ఏంటో, ఆయన ఏ టైంలో ఏది కోరతా ఉన్నాడో ఆమె గుర్తుపట్టదు గుర్తుపట్టదు. దానివల్ల అతను ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇట్లాగా ఒకరి అభిరుచుల్ని ఒకరు, ఒకరి ప్రవర్తనను ఒకరు, ఒకరి ఇష్టాన్ని ఒకరు గుర్తుపట్టని కారణం చేత కుటుంబాలు ఒక నరకప్రాయంలాగా మారిపోతాయి. భర్త అభిరుచిని గుర్తెరిగి కనిపెట్టి ఆయన ప్రవర్తనని, ఆయన నడవడిని గుర్తెరిగి భార్య నడుచుకుంటే గొడవ ఉండదు. భార్య ప్రవర్తన, భార్య నడవడిని భర్త గుర్తుపట్టి ఆయన జాగ్రత్త పడితే గొడవ ఉండదు. కానీ పట్టించుకో వాళ్ళను వాళ్ళ నడతలే వాళ్ళు పట్టించుకున్నప్పుడు ఇక పక్కన వాళ్ళ నడతలు ఏం పట్టించుకుంటారు? ఇక పట్టించుకుంటే పట్టించుకుంటారు. ఏంటో తెలుసా? అన్ని రంధ్రాలే. అసలు ఆయన అట్టు ఉండొచ్చా? ఆహా, ఆయన అట్టు ఉండొచ్చా? అనయ్య చెప్పు, నువ్వు చెప్పు, బా బైబిల్లో ఏం రాస్తుంది? భర్తలారా మీ భార్యలను ప్రేమించండి ఉందా లేదా? మరి ఆయన అట్లా ఎట్టుంటాడు అనయ్య? కాదన్నయ్య, కదిలితే బైబిల్ తీసుకుంటాడు, చర్చికి వస్తుంటాడు, నేను కూడా వస్తుంటాను అనుకో. మరి వాక్యం చదువుతున్నప్పుడు వాక్యం ఏం చెబుతుందో వినాలిగా. ఏమని చెప్పాడు? భార్యలారా అందేమా, భర్తలారా మీ భార్యలను ప్రేమించమన్నాడు కదా. అడుగన్నయ్య, ప్రేమించాడు అడుగు. అమ్మా బంగారం మా తల్లి కదా తల్లి, ఆయన వచనం నీకెందుకమ్మా? ముందు నీ వచనం నువ్వు నెరవేర్చావమ్మా. నీ వచనం నువ్వు నెరవేర్చి ఆయన వచనం ఆయనకు చెప్పమ్మా. అది అమ్మా మన కంట్లో దూలం తీసి పక్కాడి కంట్లో నలుసు తీయటం అంటే. ఏం వచనం ఏమో నెరవేర్చదో, ఆయన వచనం మాత్రం ఏమో చదువుతుంటుంది. ఆయన కూడా అంతే. అనా అనా శాలేమన్నా ఏమనుకోవద్దు, బైబిల్ ఏముందన్నా? మనోడైతే రిఫరెన్స్ కూడా ఎఫెసీ పత్రిక ఐదో అది ఇరవై రెండులో ఏముందన్నా? ఆ ఏముంది తమ్ముడు? స్త్రీలారా మీరు మీ స్వపరుషులకు ఏమన్నాడన్నా? అడుగన్నా, లోబడిద్దే అడుగన్నా.
అయ్యా మరి నీవు వచ్చిన సంగతి ఏంది? దాని అది కాదన్నా మామూలుగా ఇప్పుడు మామూలుగా మామూలుగా ఏం మామూలుగా నీ వచ్చిన సంగతి ఏంది నాన్న? ఇప్పుడు అది కాదన్నా, అది వేరే విషయం. ఏ వేరే విషయం ఎందుకైతే అది నీ విషయం బాబు. పురుషులారా మీ భార్యలను ప్రేమించండి అన్నది నువ్వు నెరవేర్చావా? ఒకవేళ పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించండి అన్న వచనం నువ్వు నెరవేరిస్తే ఆమె నాకు లోబడుట లేదు అన్న కంప్లైంటే ఉండదు. హలో, ఎందుకంటే ప్రేమ దోషములను కథం ఇక ఇక చెప్పవు నువ్వు, అవునా? మరి చెబుతున్నావంటే చీటికి మాటికి ఏమి తేడా అంటున్నావంటే నీకు ఇచ్చిన వచనాన్ని నువ్వు వదిలేసావు. నువ్వు నిజంగా ప్రేమించువాడవైతే, నిజంగా ప్రేమిస్తే ఆ దోషాలు, ఆమె దోషాలు అవతల వాళ్ళకి కనపడుతున్నా నువ్వేమంటావు తెలుసా? పోనీ తెలిసిందైతే అట్లా ఎందుకు చేసేది, తెలియదు, అంత అంత మెచ్యూరిటీ లేదు, అంత ఆ ఎదుగుదల లేదు, మానసిక వికాసం లేదు, చిన్నది పోనీ అనగలుగుతావు. నీ వచనం నువ్వు తీసుకుంటే, ఆమె వచనం ఆమె తీసుకుంటే, పోనీ అన్న ఆయన ప్రేమించినా ప్రేమించకపోయినా నా భర్త ప్రభు నాకు చెప్పాడు నువ్వు లోబడమ్మా అని, అంతేనా నేను లోబడతాను, పర్వాలేదన్న ఏమైంది, ఆయన ప్రేమించకపోతే ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడు పర్వాలేదులే అంటే ప్రేమగా మాట్లాడటం చేత కాదు కానన్నా మరి నాకు అన్నీ ఆయనే కదన్నా తెచ్చి పెడుతున్నాడు. కాకపోతే ఆ ప్రేమను వ్యక్తపరచడం తెలీదు. కొంతమంది పాపం జెంట్స్కి అదొక ప్రాబ్లం ఉంటుందండి, ప్రేమ ఉంటుంది కానీ దాన్ని నెగిటివ్ రూట్లో చూపిస్తూ ఉంటారు అనమాట. అర్థమైందా? అంటే వ్యతిరేక దిశలో చూపిస్తుంటారు ప్రేమే మళ్ళీ పాపం. ఇప్పుడు బయట నుంచి ఎవరో ఒక వ్యక్తి వచ్చారు, ఆ వ్యక్తి మాటలు విని ఈమె మోసపోతుందేమో అని ఇతనికి భయం. అప్పుడు దానికి ప్రేమగా చెప్పొచ్చు, ఏ నమ్మొద్దు అట్లా ఎర్రి కేకలేసి గందరగోళం చేస్తాడు, ఈ యొక్క దడ వచ్చేస్తుంది, టెన్షన్ వచ్చేస్తుంది. ఏం జరిగింది, ఎందుకండి అంత అంత హడావిడి? అరే ఎందుకండి అంత ఊగిపోతారు, ఏంటి ఏం జరిగింది? ఇంకా కేకలేస్తూ ఉంటాడు, ఒకటి రెండు దెబ్బలు కొడతాడు. చివరికి ఏమేమనుకుంటుంది వీడికి నేనంటే ద్వేషం, కొట్టాడు. కానీ జ్ఞానవంతురాలు ఏమనుకుంటా తెలుసా? వివేకవంతురాలు, ఆయన నన్ను ప్రేమించాడు, అవతల వ్యక్తుల చేతుల్లో నేను పడకుండా ఉన్నట్లు నన్ను అలాగా ఇబ్బందిగా చేశాడు, కానీ వాస్తవంగా నా మీద ద్వేషం లేదు. ద్వేషం ఉంటే నాకు అన్న వస్త్రాలు ఇవ్వడుగా, నా కోసం శ్రమ పడడుగా, నాకు కావలసిన సమస్తం సమకూర్చడుగా.
ప్రేమించబట్టేగా. కాకపోతే దాన్ని వ్యక్తపరచడం తెలియదు, కొంతమంది తెలియదు. సో అతని ప్రవర్తనని, అతని నడవడిని భార్య కనిపెట్టి అర్థం చేసుకుంటే గొడవ ఎక్కడ? ఆయన కేకలేసినా చిరునవ్వు నవ్వుకుంటూ పనులు చేసుకుంటుంటుంది. చూసే నా బొట్టు వాళ్ళకి మెంటలు ఎక్కిద్ది. ఆయన అంత కేకలేస్తున్నాడు, ఏమేమంటే నేనే అంటుంది, ఏంది ఇది ఏం అర్థం కావట్లేదు, నాలాంటి వాడికి ఏమైనా ఇది ఇది. తమ ఇంటి వారి నడవడి, వారి ప్రవర్తనను కనిపెడతారు. గుణవతి తన పిల్లల నడవడి, భర్త నడవడి, గుణవంతుడు తన భార్య నడవడి, బిడ్డల నడవడి అబ్జర్వ్ చేస్తారు, అబ్జర్వ్ చేస్తారు, కనిపెడతారు. కనిపెట్టాలి. ఎందుకంటే మనం క్షేమంగా ఉండాలనుకుంటున్నాం, మన ఇంటివారు క్షేమంగా ఉండాలనుకుంటున్నాం. మనం మన ఇంటివారు మన వశంలో ఉంటారు కనుక మనకు అవకాశం ఉంది. భర్త విషయంలో కూడా, భార్య విషయంలో కూడా, ఇంటివారి విషయంలో వారి నడతలు బాగుగా కనిపెట్టమన్నాడు. భర్తకు నువ్వు చేయాల్సినటువంటి మర్యాద చేయకుండా రెక్లెస్గా ప్రవర్తించి పిచ్చి పిచ్చిగా వాని ముందు వ్యవహరించి చెయ్యి దాటిపోయినాక ఏడుస్తూ వస్తారు నా దగ్గరికి కొంతమంది. చెయ్యి దాటినాక ఏడుస్తూ వస్తారు నా దగ్గరికి. వాని కష్టాన్ని గుర్తించరు, వాని శ్రమను గుర్తించరు, వాని బాధను గుర్తించరు, వాని ఆవేదనను గుర్తించరు. గుర్తించాలిగా, ఎవరు కోరుకున్న అదేగా. నన్నంటూ గుర్తించే వ్యక్తి ఒకళ్ళు కావాలని కదా ప్రతి మనిషి ఏడుపు. చెప్పరేమండి, చిన్నలైనా పెద్దలైనా వృద్ధులైనా ముసలోళ్ళైనా యవనస్తులైనా స్త్రీలైనా పురుషులైనా భర్తలైనా భార్యలైనా అందరు ఏడిపోయింది. భార్య ఏడిపోయింది, నా భర్త నన్ను గుర్తించాలి. భర్త ఏడిపోయింది, నా భార్య నన్ను, పిల్లలు ఏడిపోయింది, అమ్మా నాన్న మమ్మల్ని గుర్తించాలని. ముసలోళ్ళు ఏడిపోయింది, కన్న బిడ్డలు మమ్మల్ని కాదా? పాస్టర్ గారు ఏడిపోయింది, విశ్వాసులు ఏడిపోయింది, అన్న మమ్మల్ని, అందరూ ఏడిపోదేగా. అరే నోరు తెరిచి ఒక మాట పలకరు ఒక్కొక్కళ్ళు. నేను చెప్తున్నా జీవిత సత్యం ఇది, దీన్ని నెగటివ్గా తీసుకోకూడదు. ఆయన అంత కష్టపడతాడు, అంత చాకిరీ చేస్తాడు, అంత జీవితం అంకితం అయిపోయి కుటుంబం మొత్తాన్ని లాగుతూ ఉంటాడు. ఏమో కనీసం టచ్ కూడా చేయదు. అలసిపోయావండి, చాలా కష్టపడ్డామండి, కాస్త ఈ వారంలో కాస్త రెస్ట్ తీసుకోండి, పర్వాలేదు సెలవు పెట్టండి, కాస్త ఉండండి, కాస్త విశ్రాంతి తీసుకోండి, ఏంటండి ఇంత చాకిరీ చేస్తారు, ఇంత కష్టపడుతున్నారు ఎట్లా అండి అనను. లోపల ఎంత ఆనందపడతాడో. ఇవన్నీ అనరు, కానీ విచిత్రం చెప్పనా, ఇంకొక ఆమె అంటది ఇవన్నీ. ఆఫీస్లోనూ అక్కడో ఎక్కడో పరిచయం అవుతారు కదా, వాళ్ళ దగ్గర దొరికిద్ది. వాళ్ళు అంటారు నన్ను భలే గుర్తిస్తారు, వాళ్ళు ఫోన్ చేస్తారు, ఏంటండి ఈరోజు ముఖం చిక్కిపోయింది అంటారు.
ఈరోజు ఏదో కొంచెం మీరు ఏదో భోంచేయనట్టున్నారుగా అంటది. నేను తినలేదండి, మీకు ఎందుకండి నేను తినకపోతే, మీరు తినేసేయండి అంటే, ఎట్లా తింటామండి మీరు తినకపోతే తినబుద్ధి అవుతుందా? నేను కూడా అంతే వదిలేస్తాను, నేను తినలేదండి. అరే మీరెందుకు తినలేదండి అండి, ఎట్లా తినబుద్ధి అవుతుందండి, నా వల్ల కావట్లేదండి, అసలు నేను ఏం చేయలేకపోతున్నానండి, ఏం ఏం జరిగిందండి నాకు చెప్పకూడదా? ఈ మాటలు అన్నప్పుడు హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. ఇక చూడు, ఇక్కడేమో పరలోకం కనపడుతుంటుంది, ఇంటికాడేమో ఆ సైతాను మొహం దానికి నీ రోజులు చేసి పెడితే ఒక్కసారి నీ మొహం చిక్కిపోయింది అన్నమాట అందా? నీకోసం నేను అన్నం తినకుండా ఎదురు చూశాను అందా? దున్న తిన్నట్టు తిని సీరియళ్ళు చూసుకుంటా, సినిమాలు చూసుకుంటా, కనీసం కష్టపడి వస్తే, ఏమండి ఈరోజు నాకు బాగలేదు, నీళ్ళు మీరే తోడుకోండి. మరి బాగలేకపోతే టీవీ చూస్తున్నావుగా, సెల్ ఫోన్ చూస్తున్నావుగా, అసలు మాకు కాళ్ళు భలే నొప్పులు నేను లాగుతున్నాయి, మీరే చేయండి, మీరే చూసుకోండి, అన్నీ మీరే చేసుకోండి. ఏం చేద్దాం, నాకు కర్మే నేనే చేసుకోవటం నా కర్మను. సోమరి భార్య, బాధ్యత లేని భార్య, భర్తను అర్థం చేసుకోలేని భార్య. కొద్ది రోజులకి జరగాల్సింది జరిగింది. అప్పుడు వస్తారు డిటెక్టివ్లాగా, డిటెక్టివ్లాగా భూతద్దాలు తీసుకొని, అన్నయ్య రా, దొరికాడు, దొరికాడు అన్నయ్య, దొరికాడు. ఏం దొరికాడమ్మా? ఎవడు దొరికాడు? ఆయనేనన్నయ్య, ఫలానా ఇంటికి వెళ్తున్నాడు. మరి నువ్వేం చేస్తున్నావు? ఎందుకు పోనిచ్చావు? ఆ కర్మ ఎందుకు పెట్టిందో వాడికి? కొంతమందికి ఆవేశం వచ్చింది, బాగా చూసుకున్నా కొంతమంది పోతారు, మరి వాళ్ళ సంగతి ఏంది అని. నీ తప్పు లేకుండా నువ్వు జాగ్రత్త పడు. అయినా వాడు దురాశకు పోయాడంటే వాడిని దేవుడు దాన్ని లైన్లో తెస్తాడు. హలో, నాకు తెలుసు ఈ ప్రశ్న వేస్తావు నువ్వు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ వైపు నుంచి చూసుకోమని నడతల్ని. నువ్వు ఉండాల్సిన జాగ్రత్తలో నువ్వు ఉండు, నువ్వు చేయాల్సిన మన్నన చెయ్యి. అయినా సరే వాడు దురాశపరుడే కక్కుర్తి పడిపోతే మూతి పగలగొట్టుకొని వస్తాడు. మళ్ళా వాడే వస్తాడు. ఎన్ని రోజులు పోతాడు, ఎంతకాలం ఉంటాడు? ప్రేమ కలిగిన భార్యను వదిలిపెట్టి ఏదో రోజు షాక్ కొట్టకపోయిద్దా, భార్య గుర్తు రాకపోయిద్దా, ఛీ నువ్వు ఇలా నా భార్య ఉత్తమురాలు అనుకుంటా పరిగెత్తడా?
అందరికీ ప్రేమతో చెప్తున్నా, ఇంటి వారి నడతలు, ఇటు సోషల్ లైఫ్, సామాజిక సామాజిక జీవితంలో, స్పిరిచువల్ లైఫ్లో కూడా కనిపెట్టాలి. భార్య విషయంలో కూడా అచ్చంగా భర్తలకే, భర్తల విషయంలో భార్యకు చెప్పాం, మరి భార్యల సంగతి భర్తలకు చెప్పవా అని అది కూడా చెప్తా. నీ భార్యను గుర్తుపట్టాలి, నువ్వు కూడా ప్రశంసించి మాట్లాడాలి. అసలు నిజంగా ఇద్దరు అలాంటి మనసు కలిగిన భార్య భర్తలు అయితే ఆ ఇల్లు భూతల స్వర్గమేనండి. ఇలాంటి వాళ్ళు కాకుండా ఇద్దరు రివర్స్ అనుకో, ఆ ఇల్లు భూతుల స్వర్గం అన్నమాట. ఏంది? నేను చెప్పిన కొలతల్లో ఇద్దరు ఒకరినొకరు ప్రశంసించుకునేవారై గుర్తించేవారైతే ఆ ఇల్లు భూతల స్వర్గం. లేకపోతే జస్ట్ ఒక కొమ్ము పళ్ళు దప్పిపోయింది అంతే, భూతుల. మీరు చాలా అలసిపోయారండి, చాలా కష్టపడిన భార్య అంటే ఏంటమై నేను చేసేది పాపం ఈ పిల్లలతో నువ్వు అసలు వచ్చిందాక నీ కష్టం నాకు తెలుసులేమై, నీకు చేసేదాంతో పోల్చుకుంటే నేను చేసేది ఏముంది అన్నాడు అనుకో. అసలు ఇక ఎన్ని రకాల కూరలు చేసుద్దో తమ్ముడు, స్వీట్స్ కూడా చేసి పెట్టిద్ది శుభ్రంగా. అరే ఆ పప్పుచారు కాస్త పచ్చడి చేసుకునే మాటలు మాట్లాడతారు కొంతమంది, అవునా? ఏదో పప్పుచారు చేసిందనుకో, ఏమండి ఈరోజు చేయగలిందండి పప్పుచారు చేశాను, చేయి కోసుకుందండి. కళ్ళు పోయినాయా? చూసుకోవచ్చుగా. అయినా ఏం చేస్తున్నావు నువ్వు? ఆ మాత్రం కూడా పడలేవా ఏంది? పెద్ద ఏదో పెద్ద పోటు పొడిసినట్టు బిల్డప్ ఏడా పెడే. పప్పుచారు ఎలా ఉందండి? ఎట్లా ఉంటుంది ఏంది పప్పుచారు? పప్పుచారు అలానే ఉంటుంది. ఎట్లా ఉంటుంది? ఏమైనా పరలోకం నుంచి తెచ్చావేంది? పోయి పెద్ద పోయి చూశారు కానీ అంటే కడుపులో మండి ఏం చేసిద్ది? పప్పుచారు చేసే ఓపిక నాకు లేదు, పచ్చడి చేస్తానని పచ్చడి నూరు ఇచ్చింది. సింపుల్గా అయిపోయిందిగా. అట్లా కాదు, గుర్తు గుర్తుపట్టాలి, భార్యను గుర్తించాలి. మా నువ్వు పడే ప్రయాసం నువ్వు పడుతున్నావు, మా నేను చేసేది చేస్తున్నాను, నువ్వు చేసేది నువ్వు చేస్తున్నావు, ఇద్దరం కలిస్తేనే కదా మరి ఇట్లా. కాబట్టి నాకు నాకు అనిపిస్తుంది, నేను నాతో పాటు జాబ్ చేస్తున్నావు, నాతో పాటు కొద్ది గొప్ప ఆర్థికంగా సమకూరుస్తున్నావు, అలాగే నాకు ఇంట్లో అన్ని పనులు చేస్తున్నావు, ఒక దాసిలాగా నా కోసం చాకరీ చేస్తున్నావు, అసలు నీ కష్టంతో పోల్చుకుంటే నాదేముందిలేమ్మా అనగలిగితే, అలాంటి భర్త, అలాంటి భార్య, అలాంటి స్థితి కలిగినటువంటి కుటుంబం ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. అలాంటి తల్లిదండ్రుల మధ్యలో పెరిగేటువంటి పిల్లలు ఎంత ఎంత గొప్పగా ఎదుగుతారో. అలాంటి మనసును మనం సాధన చేయాలండి. అలాంటి మనసు మనకి ఊరికే అవతల వాళ్ళని తోలనాడటం, తృణీకరించటం, ఎద్దేవా చేసి మాట్లాడటం గొప్పతనం అనుకోవద్దు.
ఎంతమందికి అర్థమైంది? అలాగే కన్నబిడ్డలు కష్టపడే తల్లిదండ్రులను కూడా గుర్తించాలి. నానా కాస్త రెస్ట్ తీసుకో నానా, అలిసిపోయా, నేను చేస్తాను నానా అనే కొడుకు ఆ మాట పలికితే, ఏదన్నా తండ్రి చేతికి అంత అక్కరకు వచ్చి నేను చేస్తాను నాన్న, చాలా మా కోసం చాలా చేస్తున్నావు నాన్న, ఒక పూట సెలవు పెట్టినానా, కాస్త రెస్ట్ తీసుకున్నానా అని ఒక కొడుకు తండ్రితో అంటే నీ కళ్ళ ముందు ఏడవకపోయినా పక్కకు పోయి ఏడ్చుకుంటాడు ఆ తండ్రి. ఎందుకో తెలుసా? నా కష్టాన్ని నా బిడ్డ గుర్తించాడు, నా ప్రయాసాన్ని నా బిడ్డ గుర్తించాడు. అమ్మా రోజు నాకు చేసి పెడుతున్నావు అమ్మా, ఈరోజు నేను చేస్తామా, రెస్ట్ తీసుకోమా. ఓ కూతురు నువ్వు అను, నువ్వేదో నువ్వు పంచభక్ష పరమాణాలు పెట్టకపోయినా ఆ మాట నిన్ను చేయనీదమ్మా, నిన్ను చేయనీడు నానా, కానీ నువ్వు పలికే ఆ మాట నాన్న కళ్ళలో నీళ్లు తెప్పిస్తుంది. నాన్నని గుర్తించావని తృప్తి చెందుతాడు. అమ్మతో నువ్వు పలికే ఆ మాట నిన్ను వంట వంటశాలలోకి వెళ్ళి నిన్ను పని చేయనీదు, పర్లేదే తల్లి అంటది. అమ్మా ఉండుమా నేను చేస్తాను ఈరోజు, ఈరోజు ఈ వస్త్రాలు నేను శుభ్రం చేస్తానమ్మా, ఇల్లు నేను శుభ్రం చేస్తానమ్మా, రోజు నువ్వే చేస్తున్నావమ్మా, నువ్వు ఆగుమా నేను చేస్తానని ఓ కూతురు నువ్వను. తల్లి ఆంతున వెట్టి చాకిరి అంతా ఇంట్లో చేస్తూ ఉంటే ఆడపిల్ల ఉండి కూడా బలాదురుగా తిరుగుతూ ఉంటారు కొంతమంది ఇంట్లోకి బయటికి. బుద్ధి లేని ఆడపిల్లలు, మిమ్మల్ని కాదులేమ్మా, కొంపదీసి మీరు అలా చేస్తారా ఏంటి? చేస్తే బుద్ధి తెచ్చుకోండి. తల్లిదండ్రిని గుర్తించి మాట్లాడండి, వాళ్ళ శ్రమని ఎత్తి మాట్లాడండి. ముసలి వాళ్ళైన తల్లిదండ్రుల్ని నువ్వు కలిగి ఉంటే వాళ్ళ ద్వారా నువ్వు ఎంతో పొందుకొని ఇంత అయ్యావు. ఏం చేసావు అయ్యి మాకు నువ్వు అనొద్దు. ఒకడు ఉంటాడు దౌర్భాగ్యుడు, అంటుంటాడు అట్లాంటి మాటలు. ఏ కొడతా, ఏం చేసావు నువ్వు, పెద్ద ఏదో ఆస్తులు సమకూర్చినట్టు మాట్లాడుతున్నావే, ఏం చేసావు అనే కొడుకులు చూశాను నేను. ఏం చేసావమ్మా నువ్వు అనే కూతుళ్ళని చూశాను నేను. ఏం చేయాలి? జన్మనిచ్చారు, కష్టపడి జీవితాన్ని ఇచ్చారు, వాళ్ళ పొట్ట కట్టుకుని నీ పొట్ట నింపారు, వాళ్ళ సిగ్గును వదిలేసి నీ సిగ్గు కప్పారు, వాళ్ళ చినిగిని కట్టుకొని నీకు మంచి ఇచ్చారు, వాళ్ళకున్న స్థాయిలో నీకు చదువు చెప్పారు, బుద్ధి జ్ఞానాలు నేర్పారు. ఈరోజు నువ్వంటూ సమాజంలో తిరిగి బ్రతకగలుగుతున్నావు, స్వతంత్రంగా బ్రతుకుతున్నావు అంటే అందులో వాళ్ళ కష్టం లేదా? అందులో వాళ్ళ త్యాగం లేదా? అందులో వాళ్ళ ప్రయాస లేదా? ఆ మాటే చెప్పు. తండ్రిని గుర్తుపట్టరు, తల్లిని గుర్తుపట్టరు, తేలిగ్గా మాట్లాడతారు. తప్పు. వాళ్ళు గుర్తించు. నానా వృద్ధుడైన నీ తండ్రి దగ్గరికి వెళ్ళి కూర్చొని ఈ మాట పలుకు. నాన్న నువ్వు ఎట్ట భరించావు నాన్న, చాలా కష్టం చేసావు మా కోసం నాన్న అను. అమ్మా నువ్వు చాలా చేసావమ్మా మా కోసం అను.
ఆత్మీయ జీవితంలో కూడా వర్తిస్తాయి. ఈ అన్నిటికంటే ముందు యేసయ్యని ప్రశంసించు. యేసయ్యా నా కోసం ఇంత చేశావు తండ్రి అని రోజు ఆయనను ఆయన తలంచుకో, ఆయనకి thanks చెప్పు మనస్ఫూర్తిగా, మురిసిపోతాడు. అసలు ఈ మనసు కావాలండి మనకి. ఇది ఇది చిన్న విషయం కాదు, ఇది చిన్న విషయం కాదు. ఇక్కడ సక్సెస్ అయితే ఒక మనిషి ఎక్కడైనా గెలుస్తాడు. చెప్తున్నాగా నేను. అవతలి వాళ్ళని గుర్తుపట్టి వాళ్ళని ప్రోత్సహించి ప్రశంసించి మాట్లాడే విషయంలో ఒక వ్యక్తి ఫస్ట్ పాస్ కావాలి. హలో, వినపడుతుందా? ఎంతగానో ఎంతమంది వినపడుతుంది? వినపడితే చేతులు ఎత్తండి బ్రదర్స్ సిస్టర్స్. Thank you, మీకు అందరికీ వినపడుతుంది. ఇక్కడ సక్సెస్ కావాలి, అప్పుడు మొత్తాన్ని సాధించగలుగుతాడు. తనను తాను, కుటుంబాన్ని, సమాజాన్ని కూడా గెలవగలుగుతాడు. ప్రభు ప్రేమ కూడా స్వతంత్రించుకోగలుగుతాడు. ప్రభు కృప కూడా పొందగలుగుతాడు.